ఓబిసిసి అని జాన్సన్ అన్నది వీడియో చూసా. ఏం లేదు, మీరు పెద్దవారు, ఒకటే విషయమే. ఇప్పుడు మేరీ అమ్మగారు ఉన్నారు కదా,
ఎవరు అమ్మగారు ఆయన? ఆవిడ
మేరీ మాత అనే ఆమె ఉంది కదా,
ఎవరికి?
యేసుక్రీస్తు ప్రభు వారికి.
వారి అమ్మగారు ఆవిడ? వారి తల్లి ఆవిడ?
మరియమ్మ.
ఓకే. ఎవరికి?
యేసుక్రీస్తు ప్రభు వారికి.
ఓకే. వాళ్ళ నాన్నగారు ఎవరు?
అదే నీకు ఒక విషయం చెప్తా. ఇప్పుడు పార్వతి ఉందా, శివుడు ఉన్నాడా?
సార్ ఇప్పుడు కాదు సార్, మీరు బైబిల్ గురించి మాట్లాడతారా లేకపోతే పురాణాల గురించా?
ఆహా,
మీరు ఏదో ఒకటి మాట్లాడండి సార్.
రెండింటికి వస్తుంది.
సార్ మీరు ఏదైనా ఒకటి మాట్లాడినా అది అయ్యాక ఇది.
అదే దీంట్లో వీడు
సార్ మీ పేరేమన్నారు?
అదే దానికి జవాబు నీకు ఇక ఆ ప్రశ్నకు అర్థం కావాలంటే నీకు ఇది ఉదాహరణ.
కాదు సార్, కాదు సార్, కాదు సార్, మీ పేరేమన్నారు సార్? మీ పేరు ఏమన్నారు?
నా పేరు నాగేంద్ర.
నాగేంద్ర గారు. అంటే మీరు శివుడి పేరే, మీ శివుడి పేరే మీ పేరు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ. Very good. ఇప్పుడు శివారాధన శివారాధనలోకి వెళ్ళారు కాదండి. ఇప్పుడు మనం ఇప్పుడు దేవుణ్ణి మొక్కాలా, ఎవరిని మొక్కాలి, ఏంటి అసలు ప్రాబ్లం?
అది ఏది ఏ ఆరాధన ఏది నా పూర్వ పరిస్థితి ఇప్పుడు పరిస్థితి చూస్తే తెలుస్తుందిలే.
కాదండి, ఇప్పుడు మీరు గుడికి వెళ్ళేవారా? ఇప్పుడు వెళ్ళేవారు కాదా ఇది వరకు నాగేంద్ర గారు?
వీడియోలో అంతో ఇంతో మాట్లాడాలంటే ఆయన నిజాంశం ఉంటాడు, మీరుంటారు. మధ్యలో ఎవరైనా ఒకటే, మీ దేవుడైనా ఒకటే, ఎవరి దగ్గరైనా దేవుడైనా ఒకటే.
మంచి మాట చెప్పారు నాన్న. అసలు దేవుడు అనేవాడే ఒకడు. ఏం పేరు నాగేంద్ర? దేవుడు అనేవాడు ఒకడు, ఆయనకి చాలా పేర్లు ఉంటాయి. మీకు అర్థమైందా? ఇప్పుడు మిమ్మల్ని నాన్నగారు ఏమని పిలుస్తారు? మీ నాన్నగారు,
నాగేంద్రనే పిలుస్తాడు,
మీ ఫ్రెండ్స్,
నాగేంద్రనే పిలుస్తాడు.
మీకేమన్నా నిక్నేము ముద్దు పేరు ఉందా?
లేదు లేదు, ఒకటే పేరు.
అంటే చాలామందికి చాలా ఉంటాయి. ఇప్పుడు మన హనీ జాన్సన్ గారి అసలు పేరు మహేషు, ఆయన తర్వాత బాప్టిజం పొందాక హనీ జాన్సను, ఆ తర్వాత దాని అసలు అర్థం మరుగుదొడ్డి, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. ఏమంటే ఒక మనిషికి 3-4 పేర్లు ఉన్నప్పుడు దేవుడికి 1000 పేర్లు ఉండకూడదా నాగేంద్ర గారు?
ఉండొచ్చు ఉండొచ్చు.
ఉండొచ్చు కదా. కాబట్టి నేను దేవుణ్ణి రామ అంటాను, మీరు దేవుణ్ణి యేసు అంటారు, వేరే వాళ్ళు దేవుణ్ణి అల్లా అంటారు. పర్వాలేదా? పిలవకూడదంటారా అలాగా?
మీరు
కాదండి, నా పాయింట్ ప్లీజ్ మీరు ఆన్సర్ చేయండి. దేవుణ్ణి సార్ దేవుణ్ణి సార్ నా మాట, దేవుణ్ణి అల్లా అనొచ్చా అనకూడదా?
ధర్మం కోసం మంచిగా పోరాడుతుండ్రు కానీ కాకపోతే
మీరు ఎక్కడో హట్ అయ్యారు కదా.
బూతులు వాడితే మనిషి ఏది ఏ మార్గంలో వెళ్తారో అర్థం కాదు.
అది కాదండి, మనం చదవాలి కదా. ఇప్పుడు ప్రపంచంలో ఎవరైనా రామ అని చెప్పి కొత్త దేశాలు పుట్టించారా? కృష్ణ జై శ్రీకృష్ణ అని కొత్త దేశాలు పుట్టించారా? ఎవరైనా హిందువులు వేరే దేశాలకు వెళ్ళి వాళ్ళని బానిసలు చేశారా? మన బ్రిటిష్ క్రైస్తవ కుక్కల్లాగా, మొఘల్లాగా. కాబట్టి ప్రపంచం అంతా బాగుండాలని ఎవరు చెప్తున్నారు? మన ఒక్కలమే. సర్వేజన నాగేంద్ర,
అదే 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 ఆ బూతులే వద్దనేది నీకు.
ఏమన్నాను నేను? సర్వేజన సుఖినోభవంతు భూత.
అది లేదులే.
మరి నాగేంద్ర అనేది భూత? ఇందులో భూతే ఉందన్న. సర్వే అందరూ బాగుండాలన్నాం, ఇందులో భూత ఎక్కడ కనపడింది మీకు? మన దేశాన్ని కాదండి నాగేంద్ర గారు, మన దేశాన్ని దోచుకుని కొన్ని లక్షల కోట్ల మందిని చంపిన బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మనకు శత్రువులా కాదా?
అదే
అల్లూరి సీతారామరాజుని చంపేశారు, భగత్ సింగ్ని చంపేశారు, రాజ్గురుని చంపేశారు, సుఖదేవ్ని చంపేశారు. ఈ దొంగల మొత్తం మనకెందుకు సార్? నాగేంద్ర గారు, మీరు ఏ ఊరండి ఇంతకైనా?
మాది రాయలసీమలే కానీ.
రాయలసీమ అంటే మనం ఎవరిని పూజించాలి? చక్కగా మల్లన్న ఉన్నాడు, వెంకన్న ఉన్నాడు, మహానందిలో ఈశ్వరుడు ఉన్నాడు, మనకెందుకు సార్ ఆ శవం? నాగేంద్ర పేరు లేకుండా మీరు జీవించగలిగినప్పుడు, మనకు పనికిమాలిన బైబిల్లో మీ పేరు ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయండి సార్. ఆహా ఆహా.